భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి.
అన్నా క్యాంటీన్ల గురించి అన్నం తినేవాడు ఎవరు కూడా విమర్శించడని నేను చెప్తా ఉన్నా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. పులివెందుల ఎమ్మెల్యే చెప్పినట్టు నువ్వు మాట్లాడి కానీ ఉంటే దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే పేద ప్రజలను ఉద్దేశించి భిక్షగాళ్ళని నువ్వు సంబోధించావో బేషరతుగా పేద బడుగు బలహీన వర్గాలకి నువ్వు క్షమాపణ చెప్పాలని నేను మీడియా మిత్రుల ద్వారా నిన్ను కోరుకుంటా ఉన్నా. మాట్లాడితే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా.